నమస్కారం, పాపులర్ టీవీ ప్రేక్షకులకు స్వాగతం. కన్యా రాశి వారికి 2026 ఒక కీలకమైన సంవత్సరం. గతంలో ఆరో ఇంట్లో ఉండి మీకు అండగా నిలిచిన శనిదేవుడు ఇప్పుడు మీ రాశికి సరిగ్గా ఎదురుగా ఉండే ఏడవ ఇంట్లో అంటే సప్తమ స్థానంలో ప్రవేశిస్తున్నాడు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం సప్తమ శని వల్ల మీ భాగస్వామ్యం, వివాహం మరియు వృత్తిలో ఎలాంటి మార్పులు రాబోతున్నాయి? శనిదేవుడు నేరు దృష్టి మీ రాశిపై పడటం వల్ల మీరు ఎదుర్కోబోయే సవాళ్ళు ఏంటి? పూర్తి విశ్లేషణ ఈ వీడియోలో చూద్దాం. 2026 సంవత్సరం అంతా శని భగవానుడు మీనరాశిలోనే సంచరిస్తాడు. సప్తమ దృష్టి. శని ఏడవ ఇంట్లో ఉంటూ తన మూడవ దృష్టితో మీ భాగ్యస్థానాన్ని, ఏడవ దృష్టితో మీ రాశిని మరియు 10వ దృష్టితో మీ సుఖస్థానాన్ని వీక్షిస్తాడు. దీని ప్రభావం. దీనివల్ల మీరు చేసే ప్రతి పనిలోనూ క్రమశిక్షణ, నిలకడ చాలా అవసరం. కన్యారాశిని శని 5 మరియు 6 స్థానాలకు అధిపతి కాబట్టి శ్రమకు తగిన ఫలితం లభిస్తుంది, కానీ అది ఆలస్యంగా వస్తుంది. వృత్తి మరియు వ్యాపారం. వృత్తిపరంగా కన్యారాశి వారు 2026లో చాలా అప్రమత్తంగా ఉండాలి. భాగస్వామ్య వ్యాపారం. బిజినెస్ పార్ట్నర్లతో చిన్నపాటి విభేదాలు వచ్చే అవకాశం ఉంది. కొత్త ఒప్పందాలు చేసుకునేటప్పుడు క్లియర్గా ఉండటం మంచిది. ఉద్యోగం. ఆఫీస్లో బాధ్యతలు పెరిగాయి. శని దృష్టి మీపై ఉండటం వల్ల పనిభారం ఎక్కువగా అనిపించవచ్చు. అయితే మీ కష్టాన్ని పై అధికారులు గుర్తిస్తారు. విదేశీ ప్రయాణాలు చేసేవారు ఈ ఏడాది సానుకూల ఫలితాలు వస్తాయి. ఆర్థిక మరియు ఆరోగ్య పరిస్థితి. ఆర్థికం. ఆదాయం నిలకడగా ఉంటుంది, కానీ ఖర్చులు కూడా అదే స్థాయిలో ఉంటాయి. ముఖ్యంగా ఇల్లు లేదా వాహన మరమ్మతుల కోసం డబ్బు ఖర్చు చేయాల్సి రావచ్చు. ఆరోగ్యం. శనిదేవుడు మీ రాశిని నేరుగా వీక్షిస్తుంటాడు కాబట్టి చిన్నపాటి ఆరోగ్య సమస్యలు కూడా నిర్లక్ష్యం చేయకండి. ముఖ్యంగా కడుపు సంబంధిత సమస్యలు, నడుము నొప్పి లేదా మానసిక ఒత్తిడి ఎదురు కావచ్చు. సరైన నిద్ర మరియు పోషకాహారం తప్పనిసరి. సప్తమ స్థానం అంటేనే వివాహ స్థానం. వివాహం కోసం ఎదురుచూస్తున్న వారికి సంబంధాలు కుదరడంలో కొంత ఆలస్యం జరగవచ్చు. ఇప్పటికే వివాహమైన వారు తమ జీవిత భాగస్వామితో వాదనలకు దూరంగా ఉండటం మంచిది. ఒకరినొకరు అర్థం చేసుకుంటే ఈ సమయాన్ని సులభంగా దాటవచ్చు. శక్తివంతమైన పరిహారాలు. సప్తమ శని ప్రభావాన్ని అనుకూలంగా మార్చుకోవడానికి ఈ పరిహారాలు పాటించండి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆరాధన. ప్రతి శనివారం విష్ణు సహస్రనామ పారాయణం చేయడం వల్ల శని దోషాలు తొలగిపోతాయి. దీపారాధన. శనివారం సాయంత్రం రావి చెట్టు కింద నువ్వుల నూనెతో దీపం వెలిగించండి.
హనుమాన్ చాలీసా. ప్రతిరోజు హనుమాన్ చాలీసా పఠించడం వల్ల మానసిక ధైర్యం లభిస్తుంది. సహాయం. పారిశుద్ధ్య కార్మికులకు లేదా వృద్ధులకు నల్లటి వస్త్రాలు లేదా చెప్పులు దానం చేయండి. చూశారుగా కన్యారాశి వారు 2026లో తీసుకోవాల్సిన జాగ్రత్తలు. శనిదేవుడు న్యాయాధికారి. మీరు ధర్మబద్ధంగా కష్టపడితే ఆయన తప్పక శుభ ఫలితాలు ఇస్తాడు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మీ కన్యారాశి స్నేహితులకు షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన పాపులర్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.